ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న కమ్మపల్లె పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు పాలడుగు మునిరత్నం నాయుడు అత్యధిక మెజార్టీతో పులివర్తి నానిని గెలిపించిన చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా కమ్మపల్లె పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. పులివర్తి నాని చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆగస్టు పదిహేనవ తారీఖున పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కమ్మపల్లి పంచాయతీ ప్రజలందరూ ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రతి ఇంటి మిద్దెపైన జాతీయ జెండా ఎగురవేయాలని ప్రజలకు విజ్ఞప్తి తెలియజేస్తూ అనంతరం పాలడుగు మునిరత్నం నాయుడు ప్రసంగించారు.
ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ తల్లిలాగా ఒక చెట్టును నాటండి. ప్రతి ఒక్కరూ ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని నేను ప్రార్థిస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకుడు. పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి నా ధన్య నా ధన్యవాదములు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణము, అమ్మ వందనము ప్రారంభమవుతున్నాయి. మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాలలో అమరావతి రాజధానిని, పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తారని తెలియజేస్తున్నాను. మమ్మల్ని నమ్మి, ముఖ్యముగా మమ్మల్ని నమ్మి నానిని గెలిపించిన కమ్మపల్లి పంచాయతీ ప్రజలకు నా కృతజ్ఞతలు.